హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో మనం చూస్తే కొన్ని కొన్ని ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, కొంతమంది వ్యక్తులు వాళ్ళు Hindu మత ప్రచారము, తర్వాత Hindu మతంలో మనకు వాటికి చాలామంది రుజువులు ఏంటని ఎప్పుడన్నా అడుగుతారని చెప్పేసి, సో వీలైనంత వరకు రుజువులు ఏదో దొరికినాయని చెప్పేసి, రావణుడి శవం దొరికింది మనకు, కుంభకర్ణుడి కిరీటం దొరికింది, లేకపోతే ద్వారకా మన శ్రీకృష్ణుడి ద్వారకా మనకు నగరం పూర్తిగా మనకు లభ్యమైంది, దాని తర్వాత అని ఇవన్నీ చాలా చాలా చెప్పుకొస్తుంటారు. చాలా చాలా యూట్యూబ్లో లక్షల్లో వాళ్ళు పెట్టిన వాటికి బాగానే వ్యూవర్షిప్ కూడా మస్తుగా వస్తుంటుంది. చాలా బాగానే ఉంది, గొప్ప గొప్ప విషయాలు. సో ఈ సందర్భంగా నేను వాళ్ళకి చేసే ఇలాంటి యూట్యూబర్స్ ఎవరైతే మతం కోసం 24 గంటలు తప్పించి దానికోసమే నిద్రాహారాలు మాని చేస్తూ యూట్యూబ్లు చేసే వాళ్ళకి చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ పనిలో పని మీరు ఎక్కడన్నా మనకి వీలైతే ఎక్కడో చోట శమంతకమణి పడి ఉంటుంది చూడండి. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఆయనకు రోజు 12 బారువల బంగారం ఇచ్చే శమంతకమణి ఒకటి ఉన్నదని చెప్పేసి మరి ఉంది కదా. మరి అది గిన ఒకసారి మీరు సంపాదించగలిగితే ఈ దేశంలో మొత్తం బంగారమే బంగారము. అప్పుడు అమెరికా కాదు, ఈ ప్రపంచంలో ఈ గల్ఫ్ కంట్రీస్ కాదు, ఈ సేట్లు సీకులు ఎవ్వరు కూడా మన భారతదేశం ముందుకు సరితూగలేరు. అందువల్ల దయచేసి ఆ శమంతకమణి ఏమైనా దొరుకుద్దేమో మీరంతా ప్రయత్నం చేసి దాన్ని సాధించాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.